ప్రభునందు ప్రేమించబడిన ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామంలో బెతెస్దా ప్రార్థనా మందిరం నాయుడుపేట నుంచి మీకు అందించబడుతున్న ఈ మెసేజ్ని బట్టి మీ కుటుంబాలు, మీ వ్యక్తిగత జీవితాలు ప్రభువులో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉన్నాయని, ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపరచబడుతున్నాయని మేము నమ్ముతూ ఉన్నాం. బట్ ఈ వారంలో కూడా మత్తయి సువార్త కొండ మీద ప్రసంగాన్ని మరొక వచనం ఉంది, దాన్ని ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. పిల్లరా, హృదయం అన్నిటికంటే ఘోరమైనది, వ్యాధి కలది, దాన్ని బాగు చేయగలిగిన వాడు ఎవడు అంటున్నాడు యిర్మీయా భక్తుడు మాట్లాడుతూ. అలాగే ఇక మార్కు సువార్త 7:21 ప్రకారము హృదయ అంతరంగాన్ని గురించి మాట్లాడుతూ ఇక్కడ ఏమంటాడంటే, లోపల నుండి అనగా మనుష్య హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చు. ఈ చెడవనియు లోపల నుండి బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచుచున్నవని ఆయన చెప్పెను. కాబట్టి హృదయాన్ని గురించి ఇక్కడ కొండ మీద ప్రసంగంలో 8వ వచనంలో అంటున్నాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు. కాబట్టి ఎవరికి హృదయ శుద్ధి ఏదో ఒక రూపంలో, ఏదో ఒక కోణంలో మనము శోధించబడుతూనే ఉంటాం, బయటికి చెప్పకపోయినా హృదయ అంతరంగంలో. అందుకనే రేపు ప్రభు తీర్పు తీర్చేటప్పుడు కూడా బయట విషయాలు కాదు, కానీ ఆ బయట విషయాలు బయట ఉన్న వారు తీర్పు తీరుస్తారు, కానీ మన ప్రభు హృదయ అంతరంగాన్ని బట్టి మనకు తీర్పు తీరుస్తాడు. హృదయం కూడా చాలా శుద్ధీకరంగా, పరిశుద్ధంగా ఉండాలి. ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు మన మనసులోకి రావటానికి వీల్లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ, అందుకనే మళ్ళా పక్కన ఇంకొక మాట రాశాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో కూడా ఈ మాటలు మనం చూస్తాం. పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి, ప్రభువుని ఎవరు చూడలేరు. కాబట్టి పరిశుద్ధత అనేటటువంటిది లేదా హృదయ శుద్ధత, పరిశుభ్రత అనేది చాలా ప్రాముఖ్యం. బయట శరీర సంబంధమైనటువంటి పరిశుభ్రత వేరు, హృదయ శుభ్రత వేరు. హృదయ శుభ్రత అనేటువంటిది ఇది అందరికీ వచ్చేది, అందరికీ కలిగేది కాదు. యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ రక్తంలో కడుక్కొని కడగబడి, ఆయన నిజంగానే నా కొరకు సిలువలో తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి మరణించి మరణాన్ని గెలిచి లేచాడని నమ్మి నా హృదయాన్ని శుభ్రపరిచాడు అని మనం విశ్వసించినప్పుడే మన హృదయం శుద్ధీకరిస్తాడు ప్రభు. అందుకని ఆయన ఆ యొక్క సైనికుడు ఆ ప్రక్కన బల్లెముతో పొడిచి లోపల హృదయాన్ని కూడా, ఎందుకంటే యెషయా గ్రంథం 53వ అధ్యాయం ప్రకారము ఆయన ఎక్కడెక్కడ గాయము చేయబడ్డాడో అక్కడంతా కూడా మన హృదయాలు శుద్ధీకరించబడతాయి, మన జబ్బులు రోగాలు బాగు చేయబడతాయి. కాబట్టి ఇప్పుడు కొండ మీద ప్రసంగంలో ప్రభు ఈ మాట మరలా సెలవిస్తూ ఉన్నాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. కాబట్టి అలాంటి ఆ హృదయ శుద్ధత, పరిశుభ్రత మనకు కావాలి. అందుకని మనము మలినమైపోయినాం. ఎఫెసీ పత్రిక 2:1 ప్రకారం మీ పాపముల చేత అపరాధముల చేత మీరు చచ్చిన వారై ఉండగా. ఇక మార్కు సువార్త 7:21, అలాగే గలతీ పత్రిక 5:19. మరి అక్కడ శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. హృదయంలో ఎప్పుడైతే లోక సంబంధమైనటువంటి వాటి చేత నింపబడతామో మన హృదయము కల్మషంతో నింపబడుతుంది. ఎప్పుడైతే కల్మషంతో నింపబడుతుందో మనం అపవిత్రులుగా మార్చబడతాం. పరిశుద్ధులుగా ఉండటం చాలా కష్టం, మా అపవిత్రులు ఉండటం చాలా సులభం. ఈ మాటలు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను సంఘానికి. కాబట్టి ప్రియులారా, ఈ బేతెస్దా ప్రార్థనా మందిరం ద్వారా వాక్యాన్ని లేదా వాక్య పరిచర్యను వింటున్న ప్రియులారా, కుటుంబ సభ్యులారా, గమనించండి, హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు. మరి దాన్ని కాపాడుకోవటం చాలా కష్టం. అందుకని మీకు యిర్మీయా గ్రంథములో ఆ వాక్యాన్ని కూడా చూపించాను, మార్కు సువార్త 7:21 కూడా చూపించాను. అన్ని హృదయ అంతరంగంలో నుంచి బయటకు వచ్చి మనుషుడు ఏమవుతున్నాడు? అపవిత్రుడైపోతూ ఉన్నాడు. హృదయంలో మన కడుపులో నుంచి బయటకు వచ్చిన దానివల్ల మనం అపవిత్రులం కావు. హృదయ అంతరంగంలో నుంచి బయటికి ఏవైతే చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలు, చెడ్డ కోరికలు, లోక సంబంధమైనటువంటి తలంపులు ఎప్పుడైతే మనకు వస్తాయో అప్పుడు మనం మన శరీరము అపరిశుద్ధమైపోయి అపవిత్రులమైపోతాం. కానీ యేసుక్రీస్తు యొక్క రక్తము చేత మనము పరిశుద్ధులుగా చేయబడ్డాం. అందుకనే మొదటి పేతురు పత్రికలో మాట్లాడుతూ 1వ అధ్యాయంలో మాట్లాడుతూ అంటాడు, మీరు వెండి బంగారు వస్తువుల చేత విమోచించబడలేదు, కానీ యేసు ప్రభు యొక్క పరిశుద్ధ రక్తము చేత మీరు విమోచించబడితిరని మీరు ఎరుగరా? కాబట్టి ఆయన రక్తంతో మనం పరిశుద్ధులం, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. ఆయనే ఛాలెంజ్ చేశాడు, నాలో అపవిత్రత లేదా నాలో పాపం ఉంటే మీరు ఎత్తి చూపించన్నప్పుడు ఎవరు చూపించలేకపోయారు. కాబట్టి ప్రియులారా, అంతటి పరిశుద్ధుడైనటువంటి రక్తము మన మీద ప్రోక్షించబడింది. కాబట్టి మనం పరిశుద్ధులమే. ఇది విశ్వాసానికి సంబంధించినటువంటిది. కాబట్టి ఈ పరిశుద్ధత మనం కాపాడుకుంటూనే ఉండాలి. మాట ద్వారా, చూపు ద్వారా, మనసు ద్వారా, క్రియల ద్వారా, ఆలోచన పరంగా అనేక కోణాల్లో దేవుడు రేపు తీర్పు తీరుస్తాడు. కాబట్టి హృదయ శుద్ధత లేదా హృదయ పరిశుద్ధత లేదా హృదయ పవిత్రత is very important. ఎందుకంటే వాక్యం ఎన్నిసార్లైనా ధ్యానం చేయొచ్చు, ఎంతోమందికి వాక్యం చెప్పొచ్చు, కానీ మన హృదయ అంతరంగాన్ని పరిశుద్ధంగా పవిత్రంగా ఉంచుకోకపోతే మనం దేవుని చూడటము అసాధ్యము, అది కష్టము. అసలు అంత దాకా ఎందుకు, పరలోక రాజ్యంలో ప్రవేశపెట్టబడటము అసాధ్యం. మరి ఇంకా వీటి విషయంలో మనం గమనించినప్పుడు భక్తులు ప్రభక్తులు చాలామంది వాళ్ళు మరి వెనకబడిపోయి కొంచెము దేవునికి దూరంగా జరిగినటువంటి సన్నివేశాలు, సందర్భాలు అనేకమైన మనకు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఒక యోబు కూడా అంటాడు, ఇక నుంచి నేను కన్యకలను నా కళ్ళతో నేను చూడను, ఒక తీర్మానం తీసుకున్నాడు. అలాగే ఇక ఈయన దావీదు మహారాజు బెత్షెబాతో పాపం చేశాడు, కంటితో చూశాడు, హృదయంలో ఆశించాడు. వెంటనే బెత్షెబాను తన రాజభవనానికి పిలుచుకున్నాడు, అపవిత్రుడైపోయాడు. కాబట్టి ఈ విధంగా పరిశుద్ధతను కాపాడుకోవటం ఎంత కష్టమో, అపవిత్రతను సంపాదించుకోవటము లేదా తెచ్చుకోవటము అంత సులువు. కాబట్టి ప్రియులారా, ఇది శుభ్రత లేకుండా ఎవరు ఎన్ని వాక్యాలు చెప్పినా ఇంకెన్ని చేసినా అది వ్యర్థమే. నువ్వు ఎన్నిసార్లు బైబిల్ చదివినా వ్యర్థమే. కాబట్టి ప్రార్థనలో ఉన్నటువంటి వాళ్ళు ఎప్పటికప్పుడు మన హృదయాన్ని శుభ్రపరచుకుంటూ మనము దేవుడు ఇచ్చిన ఆ పరిశుద్ధతను కాపాడుకుంటూనే ఉండాలి. మరి అందుకనే దావీదు మహారాజు అంటున్నాడు, హిస్సోపుతో నన్ను కడుగు, నేను తల్లి గర్భంలో నుంచే పాపంలో పుట్టిన వాణ్ణి, కాబట్టి నాలో పరిశుద్ధత ఎలా వస్తుంది? అయితే ఆ తర్వాత ఆయన ఎక్కడ పాపం చేసినట్టుగా మనము బైబిల్లో చూడలేము. ఎవరిని పోల్చుకున్నా దేవుడు మరి దావీదు వలె నువ్వు అలా లేవు అని ప్రతి రాజును కూడా ఎత్తి చూపుతూ వచ్చాడు. అంటే దావీదు ఎలా ఉన్నాడు ప్రభు దృష్టిలో? ఆయన హృదయానుసారమైనటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన హృదయంలో ఎలాంటి కల్మషం లేదు. అలాంటి పరిశుద్ధత మనం కలిగి ఉండాలి. ఇక ఇస్కరియోతు యూదాను కూడా మనం ఒకసారి చూద్దాం, గుర్తుకు తెచ్చుకుందాం. అది దేనికి సూచనగా ఉందంటే విశ్వాసులకు సూచనగా ఉంది. వీళ్ళు గుడికి వస్తారు, వాక్యం చదువుతారు, ప్రార్థన చేస్తారు, పాటలు పాడతారు, కానుకలు ఇస్తారు, బలలో చేరేస్తారు. బట్ హృదయ అంతరంగం మాత్రము ఎప్పుడు ఈర్ష్య, పగ, కసి, కాఠిన్యముతో రగిలిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి వారు దేవుని చూడటం అసాధ్యం అనేది గుర్తుపెట్టుకోవాలి. ప్రభునందు ప్రేమించబడిన ప్రియులారా, బెతెస్దా ప్రార్థన మందిరం నాయుడుపేట నుంచి ఈ పరిచర్యను వింటున్న ప్రియులారా, ఆదరిస్తున్న వారులారా, మరి మీరందరూ కూడా ప్రభు యొక్క రాకడకు పరిశుద్ధులుగా జీవించి పరిశుద్ధమైనటువంటి దేవుని ఎదుర్కోవటానికి సిద్ధపడదాం. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాలను, ఈ వాక్యాన్ని వింటున్న ఎవరినైనా కానీ ప్రభు దీవించి ఆశీర్వదించి పరిశుద్ధపరచబడునుగాక. ఆమేన్. Thank you.